మీరు చూస్తున్నారు Telangana Samachar. తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలు కరీంనగర్ జిల్లాలో ఘనంగా జరిగాయి. జూన్ను పురస్కరించుకుని చింతకుంటలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో జాతీయ జెండాతో పాటు పార్టీ పతకాన్ని జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణరావు ఎగురవేశారు. ప్రజల ఆకాంక్షల మేరకు పద్నాలుగు ఏళ్లు సుదీర్ఘ పోరాటం చేసి కేసీఆర్ తెలంగాణ సాధించారని ఆయన పేర్కొన్నారు. సాధించిన తెలంగాణను పది ఏళ్ల కాలంలో ఆయన ఎంతో అభివృద్ధి చేశారని తెలిపారు. తెలంగాణ ఆవిర్భావ వేడుకలను ప్రపంచ వ్యాప్తంగా జరుపుకుంటున్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, నవరా అధ్యక్షులు చల్ల హరిశంకర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అనిల్ కుమార్ గౌడ్, కొత్తపల్లి మండల అధ్యక్షుడు కాసారపు శ్రీనివాస్ గౌడ్లు పాల్గొన్నారు.
రావు గారు, మాజీ గ్రంథాలయ చైర్మన్లు, మాజీ కార్పొరేటర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ డివిజన్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ జూన్ సెకండ్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా బీఆర్ఎస్ పార్టీ జరుపుకోవడం జరిగింది. పాల్గొన్న వారికి మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ formation Day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పదకొండవ సంవత్సరాలు జరుగుతున్నది. ఈరోజు కరీంనగర్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్లో పార్టీ కార్యాలయంలో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగినది. మరి ఈరోజు రాష్ట్రమే కాదు, మొత్తం ప్రపంచంలో కూడా ఇవాళ ఈ రెండో జూను వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మా రాష్ట్రానికి సంబంధించి అనేక మంది ఎమ్మెల్యేలను కేటీఆర్ గారి ఆధ్వర్యంలో అందరూ అమెరికాలో కూడా, అమెరికాలో లండన్లో కూడా అక్కడ ఉన్నటువంటి తెలంగాణ అభిమానులు అందరూ కూడా అక్కడ పిలుచుకొని జరుగుతున్నది. ఈరోజు తెలంగాణ ఆశయం ఏదైతే ఉందో కేసీఆర్ గారి గొంతుతో వచ్చినట్టు తెలంగాణ ఈరోజు మొత్తం యావత్ ప్రజలు మరొకసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు రావాలని చెప్పి కూడా ఈ యొక్క జూన్ రెండో తారీఖు రోజు కోరుకుంటున్నారు. ఇవాళ ప్రతి చోట గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున ఈ సంబరాలు జరుపుకున్నందుకు నేను తెలంగాణ ప్రజలకు, ప్రత్యేకంగా మా కరీంనగర్ జిల్లా ప్రజలకు తెలంగాణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ ప్రజల సుదీర్ఘ స్వప్నమైనటువంటి తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష నెరవేరిన రోజు ఈరోజు. సుదీర్ఘ పోరాటాలతోటి, అనేక త్యాగాలతోటి, విద్యార్థుల ఆత్మ బలిదానాలతోటి, చివరికి కేసీఆర్ గారి ఆమరణ నిరాహార దీక్షతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు ఈరోజు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంతో తెలంగాణ రాజకీయంగా, భౌగోళికంగా మరి విముక్తమైంది. కానీ సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ఇంకా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంతో సంపూర్ణ తెలంగాణ రాష్ట్రం ఇంకా ఏర్పడలేదు. ఆ సంపూర్ణ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి మరొక సంపూర్ణ తెలంగాణ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. కనుక తెలంగాణ రాష్ట్రం సంపూర్ణంగా అభివృద్ధి చెందాలి. తెలంగాణ ట్యాగులైనటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు అందరికీ లభ్యం కావాలంటే మరొక ఉద్యమం రావాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. కనుక మరి తెలంగాణ రాష్ట్ర సాధన లోపల అమరులైనటువంటి అనేక విద్యార్థి యువకుల అమరవీరులకు మొట్టమొదటి జోహార్లు అర్పిస్తూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరికీ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరిన సందర్భంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.